హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో టేస్టీగా మరియు జ్యూసీగా ఉండే ఒక మిల్క్ కేక్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఏదైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలా చాలా జ్యూసీగా ఉండే ఈ స్వీట్ని ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ మిల్క్ కేక్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ని తీసుకోవాలి. ఇందులోకి 1 కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. ఇక్కడ నేను మైదా పిండి వేసాను కదా, మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని, అలాగే ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని, ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వరకు పాలని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి హాఫ్ కప్పు వరకు పాలు కరెక్ట్గా సరిపోతాయి. పాలని ఎక్కువ యాడ్ చేస్తే పిండి కన్సిస్టెన్సీ అనేది పల్చగా అవుతుందండి. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు పిండిని చపాతీ రోలర్తో పల్చగా కాకుండా కొంచెం మందంగానే రోల్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మందంగా చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చాకుతోనే డైరెక్ట్గా ఇలా లైన్స్ పెట్టి కట్ చేస్తున్నానండి. మీరు స్కేల్ పెట్టి కూడా అన్నీ ఒకే సైజులో రావాలంటే కట్ చేసుకోవచ్చు. ఇలా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకొని తీసుకోవాలి. మరీ సన్నగా కాకుండా ఇలా కొంచెం మందంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్కటిగా వేసుకొని ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకొని వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి. ఇవి ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకుంటూ రెండో వైపు కూడా వేయించుకోవాలి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ మిల్క్ కేక్స్ అన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇలా వచ్చిన తర్వాత వీటిని తీసేసి ప్లేట్లోకి పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా మిగతా వాటిని కూడా చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక కప్పు వరకు వాటర్ని తీసుకోవాలి. దీంట్లోనే 1.5 కప్పు వరకు షుగర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 యాలకులను వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకొని షుగర్ కరిగే వరకు కరగనివ్వాలి. ఇలా కలుపుతున్న కొద్దీ షుగర్ మొత్తం కరిగిన తర్వాత షుగర్ సిరప్ మనకి కొంచెం తీగపాకం వస్తే సరిపోతుంది. ఈ షుగర్ సిరప్ని మనం వేడిగా ఉన్నప్పుడే మిల్క్ కేక్ల పైన పోసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక 5-6 గంటల వరకు అలాగే నాననివ్వాలి. ఒక 5-6 గంటల వరకు షుగర్ సిరప్లో ఈ మిల్క్ కేకులు బాగా నానిపోయాయండి. ఇవి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా ఒకసారి తప్పకుండా వీటిని ట్రై చేయండి. ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.